చేపలు కడుగుతాను ఇవాళ. చాలా మందికి చేపలు కడగరాదు, ఎట్లా కోసుకోనో ఎట్లా కడుక్కోనో తెలియదు. ఈ వీడియో చూసి కోసుకోరు. కొంచెం బూడిద రాసుకోవాలి, బూడిద లేని వాళ్ళు ఉప్పు రాసుకోవాలి. జారుతుంది అన్నట్టు చేప ఇట్లా చెంచాతోటి ఇట్లా అంటే పోతుంది పొట్టు. నీళ్ళు పోసి మంచిగా కడుక్కోవాలి బూడిద పోయేటట్టు. చేపది తోక కోసుకోవాలి, రెప్పలు కోసుకోవాలి. రెప్పలు కోసుకున్నాక చెక్కిలు కోసుకోవాలి. తలకాయ తినబుద్ధి కాని వాళ్ళు తలకాయ కూడా తీసేసుకోవాలి. పొట్టలున్నదంతా తీసేసుకొని మంచిగా చేప కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఉప్పేసి కడుక్కోవాలి. ఒక చెంచాడంత ఉప్పేసి మంచిగా రాసుకోవాలి. ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. చేపలు కడగరాని వాళ్ళు నా వీడియో చూసి కడుక్కోండి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.